STR న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. త్వరలో మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయి. చిత్తశుద్ధి ఉంటే డ్రాఫ్ట్ ఓటర్ జాబితాలో ఓటర్ల ఫోటోలతో ప్రచురించాలి. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఒకే పేరుతో 10 మంది ఉన్నా తెలుసుకునే వెసులుబాటు ఉంటుంది. కానీ పట్టణ ప్రాంతంలో ఓటర్లను గుర్తించడం కష్టం. ఫోటోలతో కూడిన డ్రాఫ్ట్ ఓటర్ లిస్టు మున్సిపాలిటీలకు ఇవ్వాలని ఎన్నికల సంఘాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పట్టణాలలో నివసిస్తున్న వారి పేర్లు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నమోదు చేసి ఉంటారు. అనేక ఎన్నికలు ఇది చూసాం కాబట్టి అధికారులు దీనిపైన శ్రద్ధ పెట్టాలి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారు పట్టణాల్లో ఓటు హక్కు నమోదు చేసుకోకుండా చర్యలు తీసుకోవాలి. ఓటరు జాబితాలో అనేక తప్పులు ఉన్నాయి. అనేక వార్డుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. తప్పులు సరిచేసి నోటిఫికేషన్ ఇవ్వాలి. ఫోటోలు లేకపోవడంతో ఓటర్లను గుర్తించడమే కష్టమవుతుంది. ఓటరు జాబితా సరిచేయడం ఇప్పుడే సాధ్యమవుతుంది కాబట్టి అధికారులు శ్రద్ధ వహించాలి. పాలమూరు జిల్లా ప్రాజెక్టులు రాజకీయ అవసరాలకు వాడుకుంటున్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్లలో నెట్టెంపాడు, కల్వకుర్తి, భీమా, కోయిల్ సాగర్, ఆర్డీఎక్స్ ప్రాజెక్టులను పూర్తి చేయడంపై కేసీఆర్ దృష్టి పెట్టలేదు. జూరాల అప్రోచ్ ఉన్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును నార్లాపూర్కి కేసీఆర్ మార్చి ప్రాజెక్టు రూపురేఖలు పూర్తిగా మార్చారు. 3 ఏళ్లలో పాలమూరు పూర్తి చేస్తామని, కుర్చీ వేసుకొని పనిచేస్తానని, కృష్ణమ్మ నీళ్లతో పాలమూరు రైతుల కాళ్లు కడుగుతామని సెంటిమెంట్ డైలాగులు కేసీఆర్ కొట్టారు. డిపిఆర్ను కేంద్రం వెనక్కి పంపిందని బీజేపీపై బట్టకాల్చి వేస్తున్నారు. జూరాల నుంచి నీళ్లు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి తీసుకొని ఉద్దండాపూర్, కార్వెన, లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ల ద్వారా పాలమూరు ప్రాంతం సస్యశ్యామలం చేయాలి. కృష్ణానది నీటిని పాలమూరు రంగారెడ్డి జిల్లాలకు సాగు, త్రాగునీటి ఇవ్వాలి. డిండి ద్వారా నల్గొండకు నీళ్లు తీసుకువెళ్లే ప్రయత్నం మానుకోవాలి. బీఆర్ఎస్ హయాంలో నల్గొండకు డిండి ద్వారా నీళ్లు తీసుకువెళ్లడాన్ని వ్యతిరేకించడం జరిగింది. అప్పటి ప్రభుత్వం ఆ ప్రయత్నం విరమించుకుంది. పాలమూరు ఎమ్మెల్యేలు దీనిపై నోరు విప్పకపోతే పాలమూరు జిల్లాకు అన్యాయం చేసిన వారవుతారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిర్మాణం పూర్తి చేయాలి. పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నాను. అందుకు పూర్తి సహాయ సహకారం అందిస్తాం. మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, పద్మజారెడ్డి, పాండు రంగారెడ్డి, వీరబ్రహ్మాచారి, సుదర్శన్ రెడ్డి, నరసింహులు సాగర్, కృష్ణవర్ధన్ రెడ్డి, కొండ ప్రశాంత్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, ఆంజనేయులు, సుబ్రహ్మణ్యం, రాజేశ్వర్, యాదగిరి, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పత్రికా సమావేశంలో పాల్గొన్నారు. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అదేవిధంగా ఓటర్ లిస్టులో చాలా తప్పుల తడకలు ఉన్నాయి. అన్ని చోట్ల నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి, ప్రతి వార్డు నుంచి కూడా కంప్లైంట్లు వస్తున్నాయి. ఇప్పుడు ఒక రోడ్ మ్యాప్ తీసుకొని వాళ్ళు వార్డ్స్ తయారు చేసినారు. ఆ వార్డ్స్ తయారు చేసిన తర్వాత వార్డ్స్ని ఈ వార్డుకి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఈ వార్డు ఈ నంబర్ నుంచి ఈ నంబర్కి, ఈ హౌస్ నంబర్ నుంచి ఈ హౌస్ నంబర్కి, ఈ వార్డు ఈ హౌస్ నుంచి ఈ నంబర్కి, ఈ హౌస్ వార్డు అని, ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు కానీ, ఆ రోడ్డు నుంచి ఈ రోడ్డు కానీ, ఇట్లా కొన్ని ఒక ఏమంటారు క్రైటీరియాని అనుసరించి వాళ్ళు ఏర్పాటు చేసిండ్రు. కానీ ఈరోజు ఒకటే క్రైటీరియా, ఒకటే ఇంట్లో కొన్ని ఓట్లు అటు కొన్ని ఓట్లు ఇటు, ఒక వార్డులోకి కొన్ని ఓట్లు, ఇంకో వార్డులోకి కొన్ని ఓట్లు, ఆ వార్డుకు నట్టనడమ ఉన్నటువంటి ఇండ్లలో ఓట్లు ఇంకొక వార్డులో ఉండడము, ఆ వార్డులో కాకుండా ఇంకో వార్డులో కొన్ని ఓట్లు పోవడము, ఇట్లా చాలా చోట్ల ఈ తప్పుల తడక పెద్ద ఎత్తున ఈరోజు ఓటర్ లిస్టులలో గమనించడం జరిగింది. అనేక ఫిర్యాదులు వస్తున్నాయి వార్డుల నుంచి. మరి దీన్ని అంతటినీ కూడా పూర్తిగా రెక్టిఫై చేసిన తర్వాతనే ఎలక్షన్ కమిషన్ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. మరి ఈ పాలమూరు జిల్లాలోని ఈ ప్రాజెక్టులను వారి రాజకీయ అవసరాలకే వాడుకుంటున్నారు తప్ప కేవలం డైలాగులతోనే పాలమూరు జిల్లా ప్రజలను తృప్తిపరిచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారే తప్ప పాలమూరు జిల్లా రైతాంగానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా ఏ అయితే ప్రాజెక్టులు నెట్టెంపాడు కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, భీమా కావచ్చు, కోయిల్సాగర్ కావచ్చు, ఆర్డిఎస్ ప్రాజెక్టు కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఆ పార్టీ చిత్తశుద్ధి చూపించలేదు. ఆ ముఖ్యమంత్రి గారు ఆనాడు, ఈనాటి మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు దాని మీద దృష్టి సారించలేదు. కేవలం మాటలతోనే కాలం గడిపేశారు. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ను పూర్తి చేయలే. పాలమూరు రంగారెడ్డి, పాలమూరు జిల్లా, కొంత రంగారెడ్డి జిల్లా ప్రాంతము, కొంత దేవరకొండ ప్రాంతము ఈ పాలమూరు రంగారెడ్డిలో ఆనాడు ప్రతిపాదించారు. 8 లక్షల ఎకరాల నీళ్లు మహబూబ్నగర్ జిల్లాలోని 7 నియోజకవర్గాలకు, మిగతా 2 లక్షల నీళ్లు రంగారెడ్డి, అదేవిధంగా కొంత దేవరకొండకి ఇచ్చేటటువంటి విధంగా ఆనాడు ప్రాజెక్టును రూపొందించారు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డిని రూపురేఖలే మార్చేసిండు. జూరాల అప్రోచ్ ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డిని తీసి నార్లాపూల్ అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్ దగ్గర దాని అప్రోచ్ని మార్చిండు.
ఆనాడే తీవ్రంగా వ్యతిరేకించినాం. దీనివల్ల ప్రాజెక్టు పూర్తి కాదు, కేవలం దీన్ని రాజకీయం కోసం ఉపయోగించుకున్నారు తప్ప దీనికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ఆనాడు కూడా మాట్లాడడం జరిగింది. అన్నట్టుగానే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి వట్టెం దగ్గర ముఖ్యమంత్రి గారు దానికి ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా దానికి శంకుస్థాపన చేసి ఈ వట్టెం దగ్గర ఈ గుట్ట మీదనే నేను గెస్ట్ హౌస్ కట్టుకుంటా, ఈయనే కుర్చీ వేసుకొని కూర్చుంటా, 3 ఏళ్లలో పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేస్తా అని చెప్పి మా హామీ ఇచ్చిండు పాలమూరు ప్రజలకు. కృష్ణమ్మ నీళ్ళతో వాళ్ళ మన కాళ్ళు కడుగుతానని, పాదాలను కడుగుతానని పాలమూరు రైతాంగాన్ని. ఇట్లాంటి అనేక సెంటిమెంట్ అనే డైలాగులు మస్తు కొట్టిండు. కానీ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పైన చిత్తశుద్ధి ఆనాడు లేనటువంటి కేసీఆర్ గారు 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా పూర్తి చేయనటువంటి పాలమూరు రంగారెడ్డి పైన మళ్ళీ ఈరోజు కేసీఆర్ గారు మాట్లాడడము, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ డిపిఆర్ని వెనక్కి పంపిందని మాట్లాడడము, అంటే బట్టగాల్చి భారతీయ జనతా పార్టీని ఏసీ చేతులు దులుపుకుందామని ఏదైతే వాళ్ళ దుర్బుద్ధి ఉందో, ప్రజలను మళ్ళా మోసం చేయాలనుకుంటున్నాడో, అబద్ధాలతోనూ కాలం గడిపినటువంటి కేసీఆర్ మళ్ళీ అబద్ధాలతోనే మళ్ళా బయటికి వేయడానికి వచ్చిండో దాన్ని పాలమూరు ప్రజలందరూ కూడా అలా గమనిస్తున్నారు. అది ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు దాటిపోయింది. వాళ్ళ అధికారంలోకి రాగానే ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం పాలమూరు ప్రాజెక్టులు అని చెప్పినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్, మన ఈనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పటిదాకా మరి పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయలేకపోవడం, దాని మీద చిత్తశుద్ధి కొరవకావడం, మరి జూరాల అప్రోచ్ ఉన్నటువంటి ఈ యొక్క పాలమూరు రంగారెడ్డి ఏదైతే పేరు పాలమూరు రంగారెడ్డికి ఉందో ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఆ ప్రాజెక్టులో నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి జూరాల అప్రోచ్నే తీసుకోవాలి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తిరిగి రివ్యూ చేసి ఈ ప్రాజెక్టులో ప్రస్తుతం జరిగినటువంటి కొన్ని పనుల ఆధారంగా మొత్తం ఈ ప్రాజెక్టును జూరాల అప్రోచ్గా తీసుకొని దాని కింద కట్టినటువంటి రిజర్వాయర్ ఉదండాపూర్ కావచ్చు, ఇటు కరివెన కావచ్చు, ఇంకా అవసరమైన చోట రిజర్వాయర్ల నిర్మాణం చేసి మరి జూరాల ద్వారా అప్రోచ్ ద్వారా నీళ్లు తీసుకొని ఈ ప్రాంతాలను సస్యశ్యామలం చేయాలి. ఏదైతే షాద్నగర్ దగ్గర లక్ష్మీదేవిపల్లి దగ్గర రిజర్వాయర్ కడతామని ఆనాడు టీఆర్ఎస్ పార్టీ చెప్పి తర్వాత మాట తప్పి దాన్ని తీసేసిందో దాని విషయంలో కూడా పునరాలోచించాల్సినటువంటి అవసరం ఉంది.